హలో ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. చికెన్ ఫ్రై నా స్టైల్లో చేశాను, చాలా బాగుంటుంది. వీడియో అయితే చూడండి, అంత లాంగ్ ఏం లేదు, చాలా బాగుంటుంది. ఇదిగో ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే దీనికి ఎక్కువ పడుతుంది, ఒక నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసేసి అయితే ఇప్పుడు కొంచెం వేడైన తర్వాత మనము ఇప్పుడు అసలు వీడియో స్కిప్ చేయొద్దు, మొత్తం చూడండి. మసాలా దినుసులు ఇంకైతే రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి వేయగానే చికెను చికెన్ అయితే శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ చికెన్ వేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొద్ది కరివేపాకు ఇవి కూడా వేసి కలుపుకోవాలండి. మనం కలిపి కొద్దిసేపు మళ్ళీ అయితే తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అంతా పోవాలి, అందుకోసం అయితే ఇలా బాగా కలబెట్టాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అవి అయితే ఇప్పుడు వేయట్లేదు, నేను తర్వాత వేస్తాను. కొంతమంది ముందే వేస్తారు, నేను తర్వాత వేస్తాను. చూడండి వీడియో చాలా బాగుంటుంది, అసలు ఈ విధంగా చేసుకోండి. ఇంక ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ ఇప్పుడే వేసేసి అయితే కలబెట్టుకోవాలి. టమాటా లేకపోతే టేస్ట్ ఏముండదు, ఫ్రై కదా బాగుంటుంది. ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిసేపు ఇప్పుడైతే ఉప్పు, చి కారము, గరం మసాలా, చికెన్ మసాలా వేసాను. అవి కూడా వేసుకొని ఒకసారి కలబెట్టుకోవాలి. ఇంకా ధనియాల పౌడర్ అయితే నేను పట్టుకున్నాను సొంతంగా, అవి అయితే వేసాను. అది కూడా వేసి చేశాను, చాలా బాగుంటుంది, ట్రై చేయండి.